హలో, అందరికీ నమస్కారం అండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక మాసం యొక్క చివరి రోజు ఒరియా సాంప్రదాయ ప్రకారం మందస మండలంలో హంసలాలి అనే దగ్గర, ఊరు దగ్గర ఒక చిన్న పర్వతం ఉంది. దాని పేరు లొండ బబులి పర్వతం అని అంటారు. దీనిపైన శివుని యొక్క ఆలయం ఉంది. దీని పేరు కోటిలింగేశ్వర ఆలయం. ఇది చాలా సంవత్సరాల కిందటే ఈ గుడి అనేది ఇక్కడ ఉంది. పూర్వం ఇక్కడ చుట్టుపక్కల ఎటువంటి శివుని యొక్క గుడి లేకపోవడం వల్ల ఇక్కడ ప్రజలు చాలా దూరం వెళ్ళాల్సి వచ్చేది. ఇక్కడ దగ్గర పిడిమంస అని ఒక చాలా పాత ఆలయం ఉండేది. అలాగే ఇటు పొత్తంగి అని కూడా ఒక ఆలయం ఉండేది. రెండు చాలా ప్రతిష్టాత్మకమైన ఆలయాలే. ఆ రెండు ఆలయాలకి మహాభారతం యొక్క మన మహేంద్రగిరితో కూడా అనుబంధం ఉంది. దానికి రోజు ఏదో ఒక రోజు దాని గురించి కూడా మనం వీడియో పెడదాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మేము ముందు పెట్టే వీడియోలు చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ గుడి విషయానికి వస్తే ఇది చుట్టుప్రక్కల బ్రహ్మాండమైన పొలాల చుట్టూ ఒక కొండపైన ఈ బ్రహ్మాండమైన ఆలయం ఉంది. ఈ ఆలయం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కార్తీక మాసంలో చాలామంది ఇక్కడ భక్తులు చాలా ఎక్కువగా వస్తుంటారు. అదేవిధంగా ఈరోజు చాలామంది ఇక్కడ వంటలు చేసి కూడా దేవునికి ప్రసాదం పెట్టి ఇక్కడ చిన్న పిక్నిక్ లాగా ఇక్కడ పాటిస్తారు. ఇప్పుడు నువ్వు చూసుకోవచ్చు, ఇప్పుడు మన వీడియోలో చూస్తున్నాం, ఇక్కడ ఒక పాము లాంటి ఒక ఆకారం ఇక్కడ ఉంది చూడండి. అక్కడ తల, అలాగే పాము యొక్క బాడీ కూడా ఇక్కడ ఉంది. ఇక్కడ ప్రజలు చెప్తుంటారు, ఇది పాము దీనిపై నుంచి వెళ్ళింది అని ఒక చిన్న నమ్మకం ఇక్కడ ఉంది.
కోటిలింగేశ్వర దేవస్థానం, హంసరాలి గ్రామం, మందస మండలం, శ్రీకాకుళం జిల్లా. ఈ శివాలయం పూర్వం 100 సంవత్సరాల పైబడి పూర్వం ఇక్కడ ప్రతిష్ఠించబడినది. ఈ గుడిని శ్రీకాకుళం దగ్గర ఉన్న శ్రీ ముఖలింగం దగ్గర నుంచి ఈ లింగాన్ని తెచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. పూర్వం శివయ్యకి దర్శనం చేయాలంటే పొత్తంగి లేదా పిడిమందస వెళ్ళేవారు. అందువలన ఈ చుట్టుపక్కల ప్రజలకి సహకారం బాగుంటుందని శివయ్య దర్శనం కోసం ఈ లింగాన్ని తెచ్చి పెట్టినారు. ఈ లింగాన్ని 150 సంవత్సరాల కంటే ఎక్కువే కావచ్చు, కానీ ఈ చరిత్ర ఇప్పటి వరకు డేట్ అనేది ఎవరికి తెలియదు. కానీ చాలా మహిమగల దేవుడు ఈ శివయ్య. ఈ గుడిని చాలా పాత గుడి, పూర్వం ఒక గుడి ఉండేది. ఆ గుడిని ఇప్పుడు వేరే దాత హంసరాలి శాసనపూరి జగ్గారావు అనే అతను మన శివాలయంకి 2 సంవత్సరాల కిందట శివాలయము, గుడి, పార్వతి గుడి, గుడికి సిమెంట్ రోడ్డు, కరెంటు, బోరు ఇవన్నీ దగ్గర దగ్గర కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టి ఈ గుడిని అద్భుతంగా చక్కగా చేశారు.